Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం జల్లూరు బ్రిడ్జిని త్వరలో ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని అనకాపల్లి ఎంపి సీఎం రమేష్ అధికారులను, కాంట్రాక్టర్ను ఆదేశించినట్లు తెలియజేశారు. ఈ మేరకు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి లాలం కాశీనాయుడు విలేకరులతో మాట్లాడుతూ, ఇంతకాలానికి ఈ బ్రిడ్జికి మోక్షం కలిగినందుకు చాలా ఆనందంగా ఉందని, దీనికి ఎంపీ సీఎం రమేష్ పూనుకోవడం వల్లనే జరుగుతుందని ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అవసరమైతే సొంత నిధులను కూడా వెచ్చించడానికి వెనుకాడనని ఎంపీ సీఎం రమేష్ హామీ ఇవ్వడంతో పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని వీరందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమానికి పాయకరావుపేట నుండి జనసేన నాయకులు గెడ్డం బుజ్జి, కోటవురట్ల టీడీపీ మండల అధ్యక్షులు జానకి శ్రీను, అదేవిధంగా నర్సీపట్నం నుండి బీజేపీ నాయకులు కాళ్ళ సుబ్బారావు, పలివేల కోటి తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎండపల్లి మాజీ సర్పంచ్ చంటి హైమావతి దంపతులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఆయనకు ధన్యవాదాలను తెలియజేశారు. అయితే ఎప్పటి నుంచో ఈ బ్రిడ్జి పూర్తి కాకపోవడం, సీఎం రమేష్ ఎంపీగా బాధ్యతలు చేపట్టక ముందే ఈ బ్రిడ్జిపై దృష్టి సారించడం పట్ల తామంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నామని వారు తెలియజేశారు. Thank you TV Vizag. Me MA Raju.
గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ విస్మరించారు. మరి ఈ రోజు మహానుభావుడు మా అనకాపల్లి ఎంపీ అయినటువంటి సీఎం రమేష్ గారు వచ్చి మరి ఆ పర్యవేక్షణ చేసి అధికారుల సమక్షంలోని నెల రోజుల లోపల పూర్తిగా మీరు దీన్ని కంప్లీట్ చేయాలి, దానికి తగినటువంటి పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తానని చెప్పి మరి వారు చెప్పడం, అందరిలోని చెప్పడం కూడా మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మరి ఇన్ని సంవత్సరాల పరిష్కారం కాని సమస్యని ఒక్కరోజు ఆయన వచ్చి ఈ తాలూకా ప్రజానికాన్ని అందరూ కూడా అండగా నిలబడి ఈ గ్రామీణ ప్రాంతాల ఉన్నటువంటి అందరూ విద్యార్థులు కానీ ప్రజలు కానీ తర్వాత హాస్పిటల్కి వెళ్ళినటువంటి అనేక మంది కూడా ఈరోజు ఉపయోగకరంగా ఉన్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి సీఎం చేత మన సీఎం రమేష్ గారికి, ఎంపీ గారికి మనస్ఫూర్తిగా ఈ మండలం నుంచి మా హృదయపూర్వక ధన్యవాదాలు.